హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ టాపిక్ ఏంటంటే, మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉండి ఒకవేళ మీ పర్సన్ ఇంకా యాక్షన్ తీసుకోకుండా ఉండుంటే గనక అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, తన దగ్గర నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, అసలు ఇప్పటివరకు యాక్షన్ తీసుకోకపోవడానికి కారణం ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దామండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సెపరేషన్ are no contact అనమాట. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం. దాని తర్వాత ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఫ్యూచర్లో తీసుకుంటారా లేదా, ఇవన్నీ చూద్దాం. ఓకే, రీజన్ ఏంటి ఇవన్నీ. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు and me person present energy and intentions కూడా చూద్దాం. దాని తర్వాత ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఫ్యూచర్లో తీసుకుంటారా లేదా అసలు అని చూద్దాం. Under the deck Ace of Swords. So me person మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే High Priestess, Page of Cups and Seven of Swords. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు ఖచ్చితంగా, లేదా మీరు మీ పర్సన్ చీట్ చేసి ఉండొచ్చు. నా వరకు ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేశారనుకుంటున్నా. ఎవరైనా సరే ఎనర్జీ వైస్ వర్స అవ్వచ్చు మీ సిచ్యువేషన్లో ఒకవేళ, బట్ నా వరకు అయితే ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని చీట్ చేశారని ఫీల్ అవుతున్నారు.
అండ్ మీకు అపాలజీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే page of cups and knight of cups, తన ప్రెజెంట్ ఎనర్జీ కూడా నైట్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీతో ఒకసారి మాట్లాడాలి. తను ఏ పరిస్థితుల్లో అలా చేశారో లేదా తను చేసిన తప్పని తనకి రియలైజ్ అయ్యి సో మీకు సారీ చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. And high priestess. So యాక్చువల్గా మీ పర్సన్ తన ఎమోషన్స్ని ఎప్పుడు బయట పెట్టే తత్వం కాదనమాట. ఇప్పుడు కూడా ఆలోచిస్తున్నారు కానీ చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఖచ్చితంగా ముందుకు రావాలి, మీకు కాల్ చేయాలన్నా మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలన్నా చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. బట్ ఒక పశ్చాత్తాపం అయితే కనిపిస్తుంది మిమ్మల్ని చీట్ చేశారని, because seven of swords. అందుకే కమ్యూనికేట్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ తన intentions chariot, five of wands and the hanged man. ఇక్కడ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వల్ల కొంతమంది సిచ్యువేషన్స్లో అంటే చాలా ఇబ్బంది పడ్డారు కొన్ని సిచ్యువేషన్స్లో మీరిద్దరు థర్డ్ పార్టీ వల్ల. బట్ ఇంకా మీ పర్సన్ కొంచెం స్టక్ అయి ఉన్నారు. అండ్ చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు. సో తను యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన అయితే ఉంది కానీ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారండి. Chariot energy at the same time స్టక్గా feel అవుతున్నారు. ఎందుకంటే తను మిమ్మల్ని బాధ పెట్టారు లేదా చీట్ చేశారు. సో ఏ మొహం పెట్టుకుని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఎలా సారీ చెప్పాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ గురించి కూడా ఉంది కాబట్టి కొంతమందికి, సో దానికి ఏ సమాధానం చెప్పాలి అని కూడా ఆలోచించుకుంటున్నారు. ఎవరికైతే థర్డ్ పార్టీ లేదో మీ పర్సన్ ఏంటంటే తనలోనే క్వశ్చన్స్ ఆన్సర్స్ అన్నీ వేసుకుని చాలా స్ట్రగుల్ అవుతున్నారు ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్. బట్ తనకైతే ఒక రకమైన క్లారిటీ అయితే వచ్చింది, మెంటల్ క్లారిటీ ఆర్ రియలైజేషన్. ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ వస్తారా రారా, అసలు ఇప్పటి వరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదన్న చూద్దాం ఇప్పుడు మనం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఇప్పటి వరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు చూద్దాం, రీజన్ ఏంటి. సో ఇప్పటి వరకు ఎందుకు యాక్షన్ తీసుకోవాలంటే తనకి చాలా డీప్ రిగ్రెట్స్ అయితే ఉన్నాయి తను చేసిన పనికి, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. సో అందుకే వెయిట్ చేశారు యాక్షన్ తీసుకో తీసుకోకుండా ఉండడానికి. ఎందుకంటే తీసుకుంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. ఎందుకంటే తను మిమ్మల్ని చీట్ చేశారు లేదా మీరు ఏదైతే వద్దు అన్నారో ఆ పని చేయడం వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. సో మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలో తెలియక ఇక్కడ తను అయితే యాక్షన్ తీసుకోలేదు. But very very slow moving.
And knight of swords. మాట్లాడాలని చాలాసార్లు అనుకున్నారు, బట్ మాట్లాడకుండా ఆగిపోయేవారు. సో మీ పర్సన్కి ఏంటంటే ఒక రకమైన భయం ఉంది, అలాగే పశ్చాత్తాపం కూడా ఉంది. Five of swords energy. So తను చేసింది చూడండి, ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు. తను చేసింది కరెక్ట్ కాదని తను తెలుసు. ఇవే ఆలోచనలు తన బుర్రలో ఎక్కువ ఉండడం వల్లే మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోలేదండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. ఆర్ కొంతమందికి ఇక్కడ మీ పర్సన్కి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు, అందువల్లే యాక్షన్ తీసుకోలేదు. అంటే తను ఫైనాన్షియల్గా తన జాబ్ కోల్పోవడం కానీ, ఫైనాన్షియల్గా చాలా నీడ్లో ఉండడం వల్ల ఓకే మాట్లాడదామన్నా సరే ఫస్ట్ తన ఇష్యూ నుంచి బయటపడిన తర్వాత మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. వన్ ఆఫ్ the reason, కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి తను ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవ్వడం వల్ల యాక్షన్ తీసుకోలేదు. సో ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారా చూద్దాం. ఇప్పుడైనా యాక్షన్ తీసుకుంటారా? Nine of swords, nine of cups and three of swords. Oh my god, చాలా సెపరేషన్ ఎనర్జీ అయితే ఉంది. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఎస్, తనకి రిలేషన్ కావాలి, బట్ యాక్షన్ తీసుకోవడానికి ఇంకా భయపడుతున్నారండి. చాలా కన్ఫ్యూజ్ మోడ్లో ఉన్నారు. సో తనకి యాక్షన్ తీసుకోవాలన్నా అంత ధైర్యం అయితే చేయలేకపోతున్నారు. And wheel of fortune time కోసం ఎదురు చూస్తున్నారు, బట్ రీయూనియన్ అయితే కావాలి. సో ఇంకా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలోనే ఉన్నారండి. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన దానికన్నా డబుల్ అనుభవిస్తున్నారని చెప్పొచ్చు ఇక్కడ కర్మ. ఎందుకంటే nine of swords, over thinking and three of swords. ఒకసారి నైన్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. యా, చాలా ప్యాషన్ ఉంది. సో యాక్షన్ అయితే తీసుకుంటారు కానీ ఇమీడియట్ యాక్షన్ అయితే కాదు. ఫస్ట్ మీ పర్సన్ ఈ పెయిన్ నుంచి అయితే బయటికి రావాలండి. వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే తను తీసుకునే సిచ్యువేషన్లో కూడా లేరు ఇక్కడ. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
మీరు చాలా ఎమోషనల్ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. Ten of wands and four of cups. మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరు ఇంకా మర్చిపోలేదు మీ పర్సన్, ఎందుకంటే మీరు సెపరేషన్లో ఉన్నారు. సో మీరు మీ పర్సన్ తిరిగి వస్తే కనుక మీకు న్యూ బిగినింగ్ అయితే కావాలి, the full new beginning. And under the deck lovers. మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు, ఎస్పెషల్ leo సింహరాశి. ఖచ్చితంగా మీరు ఇంకా ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్ తిరిగి వస్తే ఖచ్చితంగా మీరు ఎస్ అనే చెప్పాలి అని అనుకుంటున్నారు. సో మీకు ఇంకా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు right now four of cups, but మీరు ఏ ఆప్షన్స్ మీద ఫోకస్ చేయట్లేదు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో ఉన్న చూద్దాం. Ace of Pentacles, King of Cups and see King of Pentacles. ఖచ్చితంగా రీకన్సిలేషన్ అయితే ఉందండి. సో నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అని. సో సూనర్ ఆర్ లేటర్ ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. Ace of Pentacles, King of Cups and King of Pentacles. At the same time మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సమ్వన్ బ్రాండ్ న్యూ మీ లైఫ్లోకి వస్తున్నారు, బట్ మీ మీరు ఇక్కడ డెసిషన్ మేకర్ అనమాట, ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలని. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి అయితే టేక్ కేర్ చేసుకోవాలి మీరు. రిలేషన్షిప్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండేలా చూసుకోండి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. ఇక్కడైతే new start, potential new start అయితే కనిపిస్తుంది నాకు. యా, సో మీరిద్దరూ థింగ్స్ అనేది ఫిక్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో, బట్ టైం గురించి వెయిట్ చేయడం లేదా జగ్లింగ్ అవ్వడం ఎక్కువ జరుగుతుంది. సో మీ పర్సన్ ఆల్రెడీ వాకౌట్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ తిరిగి రావడానికి ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ ఎవరైనా యాక్షన్ తీసుకుంటే కనుక, ఎస్పెషల్లీ మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటే ఇక్కడ రీకన్సిలేషన్ ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అని చూద్దాం ఒకసారి. దాని తర్వాత యూనివర్స్ మెసేజెస్ చూద్దాం.
మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా? నో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. మీరు చాలా పేషెన్సీగా ఉన్నారు, చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు మీ ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవట్లేదు ధనుస్సు రాశి ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ. అండ్ ఎస్, మీకు ఒక మెంటల్ క్లారిటీ అయితే ఉంది. ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అయితే కావాలి, బట్ మీ అంతటి మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అనుకోవడం లేదు. ఎందుకంటే two of swords under the deck, cross roads. So మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియట్లేదు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా, సో దాని మధ్య టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అసలు యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది రిలేషన్షిప్ గురించి ఓవరాల్గా చూద్దాం. Star, four of wands and the world. So ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో అయితే న్యూ బిగినింగ్ ఉంటుంది, రీకన్సిలియేషన్ ఉంటుంది, యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ ఒక సైకిల్ అంటే ఖచ్చితంగా న్యూ సైకిల్ అయితే బిగిన్ అవుతుంది. అలాగే ఎవరైతే మీ వర్క్ లైఫ్లో కాన్సన్ట్రేషన్ చేస్తున్నారో కాన్సన్ట్రేషన్ చేయండి, కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ అయితే చేయండి, మీకు ఇక్కడ సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. అండ్ వచ్చిన సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోండి. సెలబ్రేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఉండుండొచ్చు. And star, yes, major wish fulfilment, ఏదైతే మీ కోరికలు ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలంటే ఇది best time, because ace of wands. Me passion మీద కానీ మీ క్రియేటివ్ సైడ్ మీద కానీ ఏదైనా ఫోకస్ చేయాలంటే ఇది right time. And ten of pentacles, me family మీద ఎక్కువ ఫోకస్ చేయండి, పిల్లలతో కానీ లేదా మీ వైఫ్తో కానీ ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి రిజాల్వ్ అయిపోతాయి. అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా కనిపిస్తుంది. అయితే చాలా మంచి కార్డ్స్ వచ్చాయి universe messages. So patience is the key. Everything అన్నవి మీకు ఖచ్చితంగా అన్ని విషయాలు మీకు వర్కౌట్ అవుతాయి. Everything is going to fall in place. So just మీరు ఆ వైబ్రేషన్లో ఉండండి, పాజిటివ్ మీద ఫోకస్ చేయండి. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే reunion remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అన్ని ఛార్జబుల్ ఉండే అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.